తెలంగాణను డ్రగ్ ఫ్రీ స్టేట్గా చేయాలనే లక్ష్యంతో పనిచేస్తున్నామని రాష్ట్ర డీజీపీ జితేంద్ర అన్నారు. తెలంగాణ వార్షిక నివేదికను ఆయన విడుదల చేశారు. గతేడాదితో పోలిస్తే తొమ్మిది పాయింట్ ఎనిమిది ఏడు శాతం పెరిగాయని చెప్పారు. అయితే నేరాలు అరికట్టడంలో తెలంగాణ పోలీసులు బాగా పనిచేశారని తెలిపారు. డ్రగ్స్, గంజాయిపై ప్రత్యేక డ్రైవ్లు నిర్వహించామన్నారు. నలభై ఎనిమిది డ్రగ్స్ కేసులో నిందితులకు శిక్ష పడిందని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా ఒక వెయ్యి తొమ్మిది వందల నలభై రెండు డ్రగ్స్ కేసులు నమోదయ్యాయని వివరించారు. నూట నలభై రెండు పాయింట్ తొమ్మిది ఐదు కోట్ల విలువ చేసే ఇరవై టన్నుల డ్రగ్స్ సీజ్ చేసినట్లు తెలిపారు. రాష్ట్రంలో శాంతి భద్రతలు అదుపులోనే ఉన్నాయని డీజీపీ జితేందర్ స్పష్టం చేశారు.
Moreover, one more good achievement is there that uh, some areas where this ganja was being grown, so these areas also governments have been told and they have done lot of exercise to uh, de, uh, not to encourage the growing of ganja in some of the areas where from this ganja was being received, where we were uh, transiting through that. one forty-two crores worth of ganja uh, or the narcotics have been seized, and in addition to that, uh, some of the cases, properties were also frozen because of they were involved in drug trade. Almost fifty-five point five.
Drugs mafia ఆగడాలు, నియంత్రణ చర్యలు, కోట్ల రూపాయల మాదక ద్రవ్యాలు ధ్వంసం, నమోదైన కేసుల వంటి వివరాలతో తెలంగాణ ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ వార్షిక ప్రగతి నివేదికను విడుదల చేసింది. హైదరాబాద్లోని ఎగ్జిబిషన్ గ్రౌండ్లో ఈ నివేదికను ఆవిష్కరించారు. Excise enforcement director V B Kamal Haasan రెండు వేల ఇరవై నాలుగులో మొత్తం నలభై తొమ్మిది కోట్ల మాదక ద్రవ్యాలను ధ్వంసం చేసినట్లు నివేదికలో పేర్కొన్నారు. రేవంత్ సర్కార్ అధికారంలోకి రాగానే డ్రగ్స్పై ఉక్కుపాదం మోపారు. ముఖ్యమంత్రి ఆదేశాలతో మరింత నిఘా పెంచారు అధికారులు. ఈ నేపథ్యంలోనే భాగ్యనగర్లో రైడ్స్ అధికం చేశారు. ముఖ్యంగా ధూల్పేట్, నానక్రామ్గూడ ప్రాంతాల్లో ఆపరేషన్ చేపట్టి సక్సెస్ అయ్యారు. ఇలా మొత్తానికి ఈ ఏడాదిలో ఇరవై ఒక్క వేల రెండు వందల యాభై నాలుగు కేసులు నమోదు చేయగా పన్నెండు వేల ఏడు వందల ఇరవై ఏడు మందిని అరెస్ట్ చేశారు. లక్షా నాలుగు వేల ఏడు వందల ముప్పై లీటర్ల మద్యాన్ని సీజ్ చేశారు. రెండు వేల ఇరవై మూడులో పోలిస్తే ఈ ఏడాది పంతొమ్మిది పాయింట్ ఎనిమిది ఏడు శాతం లిక్కర్ సీజ్ తగ్గింది. పక్కా దాడులతో అక్రమ మద్యం, నకిలీ మద్యం అమ్మకాలు తగ్గాయని అధికారులు అంచనా వేస్తున్నారు. ఇక ఇల్లీగల్ రవాణాలో నమోదైన వివిధ కేసుల్లో రెండు వేల నూట డెబ్బై ఏడు వాహనాలను సీజ్ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా స్వాధీనం చేసుకున్న ఇరవై వేల తొమ్మిది వందల నాలుగు కిలోల గంజాయి, ఇతర డ్రగ్స్ కలిపి మొత్తం నలభై ఎనిమిది పాయింట్ ఐదు నాలుగు కోట్ల విలువైన మత్తు పదార్థాలు ధ్వంసం చేశారు.
గతేడాది రెండు వేల ఇరవై మూడుతో పోలిస్తే ఈ ఏడాది ఎన్డీపీఎస్ కేసులు ఇరవై తొమ్మిది పాయింట్ ఒకటి ఏడు శాతం పెరిగాయి. ఈ ఏడాది ఒక వెయ్యి నలభై ఐదు కేసులు నమోదయ్యాయి. ఎన్డీపీఎస్ యాక్ట్ కింద పప్పిస్ట్రా అల్పోజియం సింథటిక్ డ్రగ్స్ను సీజ్ చేశారు. కల్తీ మద్యం సప్లై కాకుండా అడ్డుకున్నారు. రాష్ట్రంలో డ్రగ్స్ నిర్మూలన లక్ష్యంగా ఎక్సైజ్ పనిచేస్తుందని, నార్కోటిక్ డ్రగ్స్ను కట్టడి చేయడంలో ఎక్సైజ్ శాఖ సిబ్బంది పనితీరు బాగుందని ఆయన ప్రశంసించారు. రాష్ట్రంలో ఎక్కడ గంజాయి లభించినా దాని మూలాలు ధూల్పేటలో తేలుతున్నందున ఆ ప్రాంతంపై ప్రత్యేక దృష్టి పెట్టారు అధికారులు. ఆపరేషన్ ధూల్పేట పేరుతో స్పెషల్ ఆపరేషన్ చేపట్టారు. ఇది మంచి సత్ఫలితాలు ఇచ్చినట్లుగా కూడా అధికారులు నివేదికలో వెల్లడించారు. ధూల్పేటతో పాటు దానికి సమాంతరంగా ఉన్న నానక్రామ్గూడ, కూకట్పల్లి తదితర ప్రాంతాలపై కూడా నిఘా పెట్టారు. నిరంతరం దాడులు జరుపుతూ గంజాయి విక్రయదారులే కాకుండా వినియోగదారులు, సరఫరాదారులపై కూడా కేసులు నమోదు చేసి అరెస్ట్ చేస్తున్నామన్నారు కమల్ హాసన్. ఇప్పటికే ధూల్పేటలో ప్రధాన గంజాయి వ్యాపారులైన పదిహేను కుటుంబాలను అరెస్ట్ చేశామని, దీంతో ధూల్పేట ప్రాంతంలో గంజాయి విక్రయాలను దాదాపు తొంభై ఐదు శాతం నియంత్రించగలిగామన్నారు. వంద శాతం ఫలితాలు వచ్చే వరకు ఆపరేషన్ ధూల్పేట కొనసాగుతుందని ఈడీ తెలిపారు. మరోవైపు న్యూ ఇయర్ వేళ కొత్త సంవత్సర వేడుకలపై ఆంక్షలు విధించిన అధికార యంత్రాంగం మరింత ఫోకస్ పెట్టింది. నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ వినియోగం జరిగితే కఠిన చర్యలు తప్పవని హెచ్చరికలు జారీ చేసింది. ఇందుకోసం నూతన సంవత్సర వేడుకల్లో నలభై ప్రత్యేక బృందాలను రంగంలోకి దించింది. నార్కోటిక్ బ్యూరో, ఎక్సైజ్ పోలీసులు సంయుక్తంగా తనిఖీలు చేయబోతున్నట్లు తెలంగాణ ఎక్సైజ్ డైరెక్టర్ తెలిపారు. పబ్లు, ఫామ్ హౌస్లో రైడ్స్ ముమ్మరం చేయనుంది.
కానీ ఇతర మత్తు పదార్థాలు ఎక్కడ ఎక్కువ సర్క్యులేషన్ అవుతున్నాయి, ఎక్కడ ఎక్కువ వినియోగించబడుతున్నాయి, ఎక్కడ ఈ ట్రాన్సిట్ రూట్ ఏంటనేది కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. అందులో భాగంగానే హాట్స్పాట్స్ అనాలిసిస్ చేసినాము. అందులో ముఖ్యంగా హైదరాబాద్లో జిహెచ్ఎంసీ ఏరియాలో ధూల్పేట, నానాగ్రామ్ కూడా ఇటువంటి ఏరియాలను మేము ప్రత్యేకంగా దృష్టి పెట్టడం జరిగింది. అదేవిధంగా పబ్స్లో డ్రగ్స్ వినియోగం జరుగుతున్నది అని గతంలో వచ్చినటువంటి కంప్లైంట్స్.